దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క నామములో మనమందరం కూడా ప్రభువారి యొక్క శ్రమలను ధ్యానం చేసుకుంటూ ఉండగా మరొక దినము దేవునితో గడిపే భాగ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. గతంలో అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. అయితే ఈరోజు దేవుని యొక్క లేఖనాల్లో యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఆయన ఎందుకు మన నిమిత్తం ఆయన చనిపోయారని మనం గమనించినట్లయితే దేవుని వాక్యం రాస్తున్నాడు కదా, ఆయన మనలను తన రక్తముతో కడిగి పవిత్రపరచడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు అంటున్నాడు. కారణం ఏంటంటే మనం సేవించే దేవుడు పరిశుద్ధమైనటువంటి వాడు. ఆయన మరి ఎంత పవిత్రమైన వాడంటే అగ్గి వంటి వాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అందువలన ఆ యొక్క అగ్గి వంటి దేవునిని మనము వెంబడిస్తూ ఉండగా ఆయన పిల్లలంగా మనం కూడా ఆయనకులాగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ చాలాసార్లు దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట, నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని ప్రభు సెలవిచ్చినటువంటి మాటని పాత నిబంధనలో కొత్త నిబంధనలో మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈరోజు దేవుని యొక్క లేఖనాల్లోంచి మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నట్లయితే దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన దగ్గరికి మనం వెళ్ళాలంటే మనం కూడా మన జీవితాల్లో పరిశుద్ధత అనేది కలిగి ఉండాలి. ఇప్పుడు ఏమైందంటే ఆదాము పాపము ద్వారా పరిశుద్ధతను పోగొట్టుకొని మానవులు బయటికి తోలివేయబడ్డారు కనుక వారు తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళటానికి వారి పాపములు దేవునికి అడ్డుగా వస్తున్నాయి. ఆ యొక్క రోతతో ఉన్నటువంటిది శుద్ధమైన స్థలంలోనికి వెళ్ళలేదని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. లోకంలో కూడా ఒక మురికిగా ఉన్నటువంటి దాన్ని ఒక శుభ్రంగా ఉన్న స్థలంలో మనము ఉంచలేము. అందువలన యేసుక్రీస్తు వారు లోకానికి ఎందుకు వచ్చాడంటే మురికిగా ఉన్నటువంటి మనలను, అపవిత్రులుగా ఉన్నటువంటి మనలను పాపములో, శాపములో, ఆ యొక్క అవిధేయతలో, అతిక్రమములో చచ్చినటువంటి వారమై కంపు కొడుతున్నటువంటి మనందరినీ కూడా ఆయన బ్రతికించి మాత్రమే కాదు కానీ ఆయన మనలను పరిశుద్ధపరచడానికి, దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నమాట. అందుకొరకే మానవ జాతి అంతా కూడా ఏమైందంటే సాతాను యొక్క ప్రభావంతో ప్రేరేపించబడిన వారై దేవునికి దూరస్తులైపోయారు, దేవునికి ఎడముగా ఉన్నారు, దేవునికి శత్రువులుగా విరోధులుగా ఉండిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఆ మాటల్ని పౌలు గారు మాట్లాడుతూ రోమపత్రిక 8వ అధ్యాయం 7వ వచనంలో మనకి ఆయన సెలవిస్తూ చెప్తున్నాడు కదా, మనం అందరం కూడా ఏం చేస్తామంటే సాతాను యొక్క ప్రభావం వలన, సాతాను యొక్క ప్రబోధం వలన దేవునికి శత్రువులు అయిపోయి ఆయన యొక్క మాట అంటే ఆజ్ఞను మనం పాటించకుండా పోయామని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. అందువలన ఇప్పుడు మనము దేవుని కుమారుని యొక్క స్థానంలో ఉంచబడాలంటే, దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళబడాలంటే మనకిప్పుడు పాపం అనేది అడ్డుగా ఉంది, రోత అనేది అడ్డుగా ఉంది. ఆ సమస్తాన్ని కూడా శుద్ధి చేయటానికి, పరిశుద్ధపరచటానికి దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని శరీరాకారంతో భూమి మీదకి ఆయన పంపించాడు. ఆయన ఈ లోకానికి పంపించి మనలను ఆయన యొక్క రక్తము ద్వారా కడగటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అందుకొరకే ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయమందు 27వ వచనమందు పౌలు గారు మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట
కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరేదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత
నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత తనను మనను పవిత్రపరిచి పరిశుద్ధ పరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను అని జ్ఞాపకం చేస్తున్నాడు.
దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఎందుకు అప్పగించుకున్నాట? మనలను పరిశుద్ధపరచటానికి, సంఘముగా దేవుని ఎదుట ముడత కానీ మచ్చ కానీ కళంకము కానీ ఏది కూడా లేకుండా పవిత్రముగా కనపడటానికి దేవుడు మన జీవితాల్లో మనల్ని ఆయన రక్తముతో కడగటానికి మనను ప్రేమించి మన కోసం ఆయన శరీరధారిగా వచ్చి మన కొరకు చనిపోయాడు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. అందుకొరకే మరి మన జీవితాల్లో అనేకమైనటువంటి విధాలుగా మడతలు, ఆ యొక్క మరకలు అనేవి అవన్నీ కూడా కళంకాలు అనేవి అంటుకుంటా ఉన్నాయి. మానవుని యొక్క జీవితానికి మొట్టమొదట సాతాను పాపం అనేటువంటి మరకను అంటించింది. ఆ పాపం అనే మరకను అంటించింది కనుక ఆ మరక దేని చేత కూడా అది శుభ్రం చేయబడేది కాదు. కారణం ఏంటంటే యిర్మీయా గ్రంథంలో ఆయన జ్ఞాపకం చేస్తూ చెప్తా ఉంటాడు కదా, మన జీవితాలు ఉన్నటువంటి పాపపు మరకట అది విస్తారమైన క్షారము చేత కానీ సబ్బు చేత కానీ కడిగినా అది మనకి నుంచి శుభ్రం చేయబడదు అని దేవుని యొక్క లేఖనాల్లో మనకి ఇక్కడ మరి యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయంలో 22వ వచనంలో మాట్లాడుతున్నాడు. నీవు క్షారముతో కడుక్కొనను, విస్తారమైన సబ్బు రాసుకొన్నను, నీ దోషము మరకవలే నాకు కనపడుచున్నది.
క్షారముతో కడుక్కొనినను విస్తారమైన సబ్బు రాసుకొనినను నీ దోషము మరకవలె నాకు కనబడుచున్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు.
ఇది ప్రభువు యెహోవా వాక్కు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏం చేస్తాడంట? క్షారము చేత కడుక్కున్నా సరే, విస్తారమైన సబ్బు రాసుకున్నా సరే, మన దోషము యొక్క మరకట దేవునికి కనపడతానే ఉందట. మనం దోషులు గనక, పాపులు గనక, అపరాధులు గనక మన జీవితాల్లో ఉన్నటువంటి ఆ మరక మరి ఎంత కడిగినా కానీ పోవటం లేదు. క్షారం అంటే ఏంటి? యాసిడ్.
యాసిడ్ అనేది ఏదైనా మరకలు ఉన్నప్పుడు వేస్తే అది పోతుంది. కానీ క్షారముతో కడిగినప్పటికీ, విస్తారమైన సబ్బు రాసుకున్నప్పటికీ మన మరకలు దేవునికి కనపడుతున్నాయి. అందువల్ల మన జీవితాల్లో ఉన్నటువంటి ఆ మరకని, ఆ యొక్క డాగుని, అలాగే ఆ యొక్క ముడతల అంతటి కూడా తీసివేసి మన జీవితాల్లో మనము దేవుని ఎదుట పరిశుద్ధులుగా ఉండాలని ఆయన మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. అందుకు ఆయన చనిపోయాడని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో మనము ఎలా ఉన్నామంటే పాపపు మరకల చేత, పాపపు డాగుల చేత, ఆ యొక్క ముడతల చేత ఉన్నాము. అందువలన అవి ఎలాగ కడిగినప్పటికి కూడా శుద్ధులు కాలేకపోతున్నాము. అందుకొరకే దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు కదా, మనము మన పాపపు దోషపు ఆ మరకలు పోవాలంటే దానికి ఏం కావాలన్నాడు? దేవుని యొక్క రక్తము కావాలి. పరిశుద్ధుడు వచ్చి లోకానికి ఆయన మన నిమిత్తం ఏం చేయబడంట? బలిగా అర్పించబడి ఆయన పరిశుద్ధమైన రక్తముతో మనము కడగబడితే గాని మన మరకలు పోవని చెప్తా వచ్చాడనమాట. మొదటి యోహాను పత్రిక చూడండి. ఇప్పుడైతే మొదటి యోహాను పత్రికలో మొదటి అధ్యాయంలో 7వ వచనంలో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారముగా మనమును వెలుగులో నిలిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నిలిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
అప్పుడు ఆయన కుమారుని యొక్క యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
మనము
ఏమన్నాడు? మన జీవితాల్లోట ఆ పాపపు మరకలు డాగులు పోవాలంటే క్షారము పనికిరాదు, సబ్బు పనికిరాదట. సబ్బు అనేది శరీరానికే పనికొచ్చేది, క్షారం అనేది ఎక్కడ పడిన కొన్ని మరకలుగా పనికొచ్చేది, కానీ పాపపు మరకలు తీసేయడానికి పనికిరాదట. అందుకే ఆ పాపము యొక్క మరకలు పోవాలంటే పాపము వలన కలిగినటువంటి అపరాధం వలన, అవిధేయతల వలన, అతిక్రమాల వలన వచ్చినటువంటి ఆ మరక పోవాలంటే ఏం చేయాలంట? యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది కావాలట. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి పరిశుద్ధులుగా చేయును అని చెప్తున్నాడు. ఆ పాపము నుంచి అది శుద్ధి చేసేదిగా ఉంది. ఆ రక్తము కావాలంటున్నాడు. ఆ రక్తము చిందించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ఇందాక మనం చదువుకున్నట్లుగా ఆయన తండ్రి అయిన దేవుని ఎదుట మనల్ని ఎలా నిలబెట్టాలనుకున్నాట? నిర్దోషముగాను, నిరపరాధులుగాను, నిష్కలంకులుగా నిలబెట్టాలనుకున్నాట. నిర్దోషముగా, నిరపరాధులుగా, నిష్కలంకముగా. నిర్దోషులు అంటే ఏంటి? దోషము లేని వారము. నిరపరాధులు అంటే అపరాధం అనేది లేని వారమే.
కళంకము లేని వారంటే ఎలాంటి మరి మన మీద వేయబడేటువంటి నిందలు, కళంకం అంటే నింద, ఆ నిందలు అనేవి లేకుండా ఉన్నటువంటి వారిగా మనల్ని దేవుని దగ్గర నిలబెట్టాలనుకున్నాడు. అలా నిలబెట్టడానికి పూర్వకాలం పాత నిబంధనలు ఏం చేశాడు? మేకల యొక్క, గొర్రెల యొక్క, ఎడ్ల యొక్క రక్తాన్ని వాడమని చెప్పాడు. వాటిని బలిగా అర్పించమన్నాడు. ఆ రక్తం వాళ్ళ మీద అలా చిలకరించినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఆ బలిపీఠం దగ్గర దాని మీద చిలకరించి ఆ బలిపీఠం కింద దాన్ని ప్రోక్షించినప్పుడు వాళ్ళ పాపాలు అప్పటికప్పుడు పోయాయి. కానీ ఇక్కడ పేతురు చెప్పినట్టుగా పేతురు మొదటి అధ్యాయం 18, 19 వచనాల్లో మనము ఇప్పుడు ఏం చేయబడుతున్నామట? పితృ పారంపర్యమైనటువంటి ఈ మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా అని మాట్లాడుతున్నారు.
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
ఏమంటాడు? నిష్కలంకమైనటువంటి, నిర్దోషమైనటువంటి, అమూల్యమైనటువంటి యేసు క్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా, గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారా మనము విమోచించబడుతున్నాము. ఆ రక్తము ఉంటేనే కానీ మన పాపపు డాగులు పోవు, మన యొక్క అతిక్రమం యొక్క డాగులు అనేవి తీసివేయబడవు. అందువల్లనే మనము దేవునితో ఉండటానికి, దేవునిలో జీవించటానికి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము ఆయన తన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తము ద్వారా మాత్రమే మన పాపములు కడగబడి శుద్ధి చేయబడి మనము పవిత్రులుగా చేయబడతాము, పవిత్రులుగా చేయబడతాము. పరిశుద్ధత కావాలంటే క్రీస్తు వారి రక్తము ద్వారా మాత్రమే కడగబడాలి. అందుకొరకే అక్కడ మొదటి పేతురు పత్రికలోనే మొదటి అధ్యాయంలో 16వ వచనంలో మరి పేతురు గారు మాట్లాడుతూ అంటున్నాడు కదా, 14, 16 కలిసి, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా
చాలు ఏమన్నాడు ఇక్కడ? నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి రాశాడు ప్రభు. ఎందుకు రాశాడంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన దగ్గరికి మనం వెళ్ళటానికి ఇప్పుడు మనల్ని పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరిచినాక ఇప్పుడు ఏమన్నా అంటే మీరు పరిశుద్ధులుగా ఉండండి. ఇప్పుడు ఆ పరిశుద్ధులుగా ఉండి మరి నా చెంతకు తీసుకురాబడాలని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకి ఇక్కడ ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. అంతే. అందుకొరకే పౌలు గారే మాట్లాడుతూ రోమీయులు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 22వ వచనంలో ఆయన అంటున్నాడు కదా, రోమపత్రిక 6వ అధ్యాయం 22వ వచనంలో, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటకే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
హల్లెలూయా. మనకు పరిశుద్ధత అనేది ఎలా కలుగుతుందట? మన పాపముల నుంచి విమోచించబడ్డాము కాబట్టి ఇప్పుడు మనము దేవుని కనుక యేసుక్రీస్తు వారికి దాసులుగా ఉండటం వలన పరిశుద్ధత కలుగుతుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధత కలుగుతుంది. ఎందుకు ఆయనకి దాసులుగా, దేవునికి దాసులుగా, క్రీస్తుకి దాసులుగా ఉండాలని ఆయన చెప్పాడయ్యా అంటే, పూర్వకాలం అట్ట మనం ఎలా ఉన్నామయ్యా అంటే పాపానికి దాసులమై ఉన్నామంటాడు పౌలు. మనం అందరం కూడా పాపానికి దాసులమై ఉన్నాం. పాపము కొరకై మన శరీర అవయవాలను మనము వాడాం మనం. అందువలన ఇప్పుడు ఏమన్నా అంటే ఆ అవయవాలన్నింటినీ కూడా క్రీస్తు తన రక్తము ద్వారా పవిత్రపరిచాడు కనుక ఇప్పుడు పాపం అనేటువంటి దాని యొక్క బానిసత్వంలో నుంచి విడిపించాడు కనుక ఇప్పుడు మన అవయవాలన్నింటినీ కూడా మనము దేవుని యొక్క నీతి కొరకు మనము వాడాలి అని చెప్తున్నాడు. అందుకొరకే కదా మీరు పిలువబడితిరి, అందుకొరకే కదా మీరు పరిశుద్ధులుగా చేయబడ్డారని చెప్తున్నాడు అన్నమాట. కనుక మన జీవితాల్లో మనము దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధులుగా ఉండటానికి యేసు క్రీస్తు వారు మన కొరకు చనిపోయాడు. కారణం ఏంటంటే మన యొక్క వ్యక్తిత్వాన్ని అక్కడ తీసివేసి ఆయన వ్యక్తిత్వాన్ని మనకు అనుగ్రహించాడు. మన పాపాన్ని తీసివేసి మనకు ఆయన పరిశుద్ధతనిచ్చాడు. మనం పరిశుద్ధులం కాదు, ఎందుకంటే ఏ వ్యక్తి కూడా తనకు తానుగా ఎప్పుడు కూడా పరిశుద్ధుడు అనేవాడుగా ఉండలేడు. ఎప్పటికీ కూడా ఒక వ్యక్తి పరిశుద్ధుడు కాలేడు. ఎందుకంటే జన్మతా పాపం ఉంది, కర్మతా పాపం ఉంది. జన్మలో వచ్చిన పాపం ఆదాము నుంచి వచ్చింది. రోజు మనం చేసే పాపం మనల్ని వెంటాడుతుంది కనుక పరిశుద్ధత అనేది ఎప్పటికి కూడా మానవ జీవితంలో కలగదు అని చెప్తున్నాడు అనమాట. అందుకొరకే ఇప్పుడు ఆయన మన జీవితాలకి మేలునివ్వటానికి, రక్షణ ఇవ్వటానికి, మనల్ని పరిశుద్ధపరిచి మరి ఆయన శుద్ధులుగా చేసి ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టడానికి ఆయన ఏం చేశాడంట, మనకు కావలసినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి, నిష్కలంకమైన, నిర్దోషమైనటువంటి, మరి పవిత్రమైనటువంటి, అమూల్యమైనటువంటి గొర్రెపిల్ల అనేటువంటి క్రీస్తు రక్తముతో మనల్ని కడిగాడు అని చెప్తున్నాడు. అలాగే కడగటానికి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన లోకానికి వచ్చి ఆయన మనల్ని ఏం చేశాడంట, మరి శుద్ధులుగా చేశాడు అని జ్ఞాపకం చేస్తున్నామన్నమాట. అందుకొరకే మరి ఆయన సన్నిధిలో మన జీవితాల్లో మనం ఎల్లప్పుడూ కూడా దేవునితో జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. ఆయనతో జీవించటానికి మనకు కావలసినటువంటి ఆ గొప్ప కృపను మనకు అనుగ్రహించడానికే ఆయన మనలను పరిశుద్ధపరచడానికి చనిపోయాడు. ఎఫెసీ పత్రికలోనే మరోసారి మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు ఆయన చిత్త ప్రకారముగా దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు వారి ద్వారా తనకు కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిశ్చయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కీర్తి కలుగునట్లు ఆయన చిత్త ప్రకారముగా దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
హల్లెలూయా. ఏమనండి, మనలను ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నట్ట? జగత్తుకి పునాది వేయబడక మునిపే మనం క్రీస్తులో ఉండాలని ఆయన ఏర్పాటు చేసుకున్నాడట. ఎందుకయ్యా అంటే ఆయన చిత్త ప్రకారముగా తన మహిమకు, తన కృపా మహిమకు కీర్తి కలగటానికి మనలను ఆయన తన సొంత కుమారులుగా చేసుకోవాలని, మనము ఆయన ముందర నిలబడాలని ఆయన కోరుకున్నాడు. అలా నిలబడటానికి ఇప్పుడు ఏం చేశాడంట? పరిశుద్ధపరచి నిర్దోషులైనటువంటి వారుగా ఉండవలని జగత్తు పునాదికి ముందే మనలను ఏర్పాటు చేసుకొనెను అని జ్ఞాపకం చేస్తుంది. ఇప్పుడు ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడట? సృష్టిని ప్రారంభించక మునిపే, జగత్తుకి పునాది వేయబడక మునిపే, జగత్తుకి పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఏర్పాటు చేసుకొని మనం ఇప్పుడు దేవుని యొక్క సన్నిధిలో సంతోషించేటట్లుగా, ఆనందించేటట్లుగా, ఆయనలో మనం జీవితాల్ని బలపరుచుకునేట్టుగా దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు ఆయన చనిపోయాడు అంటే మనము పరిశుద్ధపరచబడాలని. ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. కారణం ఏంటంటే మనం ఆయన పిల్లలమని చెప్తున్నాం. ఆయన పిల్లలం కనుక ఆయన పరిశుద్ధులైతే మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని పరిశుద్ధపరచడానికి ఇప్పుడు మన పాపం అనేది, మన శాపం అనేది మనల్ని పవిత్రత అనేది లేకుండా చేసింది కనుక దానిలో నుంచి శుద్ధి చేయటానికి ఏది కూడా పనికిరాలేదు కనుక ఆయన కుమారుని రక్తాన్ని ఇక్కడ ప్రోక్షించి మనము శుద్ధి చేయబడటానికి ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. కనుక ఆయన తనను తాను దేవునికి ఏం చేసుకున్నాడట? అప్పగించుకున్నాడు అని చెప్పి దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు? మనల్ని పరిశుద్ధపరచడానికి. ఈ లోకములో ఏది కూడా మానవుని పరిశుద్ధపరచగలిగింది లేదు.
ఏదీ లేదంటున్నాడు. ఎందుకంటే దేని చేత కూడా మన పాపపు డాగులు పోవు. కనుక యేసు క్రీస్తు వారి రక్తము మాత్రమే మన పాపపు డాగులను మరకలను అది కడగగలిగింది, అది శుద్ధి చేయగలిగింది. దానిని మించినటువంటి మరొకటి లేదు అని ఇక్కడ సెలవిచ్చాడు. అది ఆయన చెల్లించటానికి, ఆయన దాన్ని సమర్పించటానికి, మన మీద ప్రోక్షించటానికి ఆయన మానవుడుగా ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము ఆయన ఆ సిలువలో బలి అయ్యాడు అని చెప్తున్నాను. ఆ సిలువలో బలి అయ్యాడు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో కూడా మొదటి అధ్యాయమందు, తెస్సలోనికీయులకు రాసిన మొదటి అధ్యాయంలో మొదటి పత్రికలో 4వ అధ్యాయంలో 7వ వచనం అంటున్నాడు కదా. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు అని చెప్తున్నాడు.
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
ఏమన్నాడు? పరిశుద్ధులుగా ఉండటానికే పిలిచాడు ఆయన. ఇప్పుడు ఆయన పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు, కానీ మన జీవితాల్లో ఏముంది? అపవిత్రత ఉంది. మన జీవితాల్లో పాపం ఉంది. మన జీవితాల్లో మరకలు, డాగులు, ఆ ముడతలు ఉండిపోయినాయి కనుక వాటన్నిటి కూడా సరిచేయటానికి ఆయన ఇప్పుడు తన కుమారుని పంపించి ఆయన ద్వారా మన జీవితాలకి రక్షణ కలగాలని, మన ద్వారా మన జీవితాలకి పరిశుద్ధత కలగాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని యేసుప్రభు వారు కూడా యోహాను సువార్తలో 15వ అధ్యాయం 3వ వచనం చెప్తారు కదా, నేను చెప్పిన ఈ మాటలను బట్టి మీరు పరిశుద్ధులై ఉన్నారు అని చెప్తారు. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనంలో,
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. హల్లెలూయా. ఎవరాడు? ఆయన రక్తంతోనే మనకు పరిశుద్ధత కలుగుతుంది. ఆయన రక్తంతోనే మన డాగులు పోతాయి. ఆయన రక్తంతోనే మన యొక్క మరకలు, పాప మరకలు తుడిచివేయబడతాయి. అంతేగాని ఆయన రక్తము లేకుండా మన డాగులు మరకలు తీసివేయటం అసాధ్యము. అందుకొరకే ఆయన్ని పంపించి ఆయన రక్తముతో మన పాపపు డాగులన్నిటి కూడా తీసివేశాడు అని. మన పాపపు డాగులన్నీ తీసివేసి మనలను ఆయన శుద్ధులుగా చేశాడు. ఆ శుద్ధులుగా చేశాడు దేనికంటే మనము తండ్రి అయినటువంటి దేవుని ఎదుట నిర్దోషులుగాను నిరపరాధులుగాను పరిశుద్ధులుగా మనం ఉండాలని ఆయన కోరిన వాడై అలాగ ఉండటం కోసము ఆయన మన నిమిత్తము ఆయన చనిపోయాడు. మన నిమిత్తము ఆయన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తం వలన మాత్రమే మనకి పరిశుద్ధత కలుగుతుంది. ఆ రక్తం వల్ల మాత్రమే మన పరిశుద్ధత కలుగుతుంది. అదే మాటని పౌలు గారు మరోసారి హెబ్రీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయం ముందు 10వ వచనం చెప్తున్నారు.
హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 10వ వచనంలో యేసు క్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
ఏమనట? ఆయన అప్పగించుకున్నాడు కనుక ఆయన ఏం చేశాడంట? మన కొరకు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక్కసారే అర్పణ చేసుకున్నాడు కనుక దానిని బట్టి మనం ఇప్పుడు పరిశుద్ధపరచబడుతున్నాము అని చెప్తాము. దానిని బట్టి మనం పరిశుద్ధపరచబడుతున్నాం. ఆయన రాకపోతే, ఆయన సిలువలో వేలాడకపోతే, సిలువలో ఆయన చనిపోకపోతే, మన జీవితాల కొరకు ఆయన రక్తాన్ని కార్చకపోతే మనము ఎప్పటికీ కూడా పాపపు మరకలతో డాగులతో ఉండేటువంటి వారు. కానీ ఆయన మనల్ని శుద్ధి చేయటానికి, పవిత్రపరచటానికి, మన డాగులు మరకలు అన్నిటి కూడా తీసివేయటానికి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన తన రక్తాన్ని మన కొరకు కార్చటానికి ఆ కలవరి సిలువలో చనిపోయాడు. ఆయన కార్చిన రక్తం మన పాపములన్నిటి కూడా కడిగి శుద్ధులుగా చేసింది. మన పాపాలు కడగబడ్డే కనుక ఆయన వచ్చినటువంటి కార్యము నెరవేర్చబడింది. మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా చేశాడు అని చెప్తాడు. కనుక ఈరోజు ప్రభువు మన కొరకు చేసిన ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎల్లప్పుడూ కూడా దేవునిలో సంతోషంతో ఆనందంతో ఆయన మహింపరుస్తూ ఆయన ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధతను మనం కలిగిన వారమై దానిలో మనం నిలిచి ఉండాలి అని చెప్తున్నాడు. దానిలో మనము నిలిచి ఉండాలి అంటున్నాడు. అందుకనే చివరిగా మనం గమనిస్తూ ఉంటే మొదటి తెస్సలోనికి రాసిన పత్రికలో 5వ అధ్యాయం ముందు 23వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ చెప్తున్నారు కదా, సమాధానకర్తయగు దేవుడు మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచును గాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆగమనమందు
మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితులుగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక.
నిందారహితులుగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనండి, చివరికి ఆశీర్వాదాలతో చెప్తున్నాడు. ఇదిగో ఆయన మరి సమాధానకర్త అయినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని సంపూర్ణులుగాను పరిశుద్ధపరచబడును గాక అంటున్నాడు. ఆయన మనల్ని సంపూర్తిగా పరిశుద్ధపరచబడాలి కదా. సంపూర్ణంగా పరిశుద్ధత రావాలి. ఆ పరిశుద్ధత అనేది కొంచెం వస్తే సరిపోదు. కొన్నిసార్లు పెయింట్ వేసేటప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కడైనా మరకలు ఉండిపోయింది అనుకో, ఒకసారి పూసినాక దాని కింద వెనకాల కనపడుతూనే ఉంటుంది ఆ మరక.
దాని మీద పూసాం కదా పోద్దులైన తర్వాత వాడే కొంత అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా పౌలు గారి ద్వారా, సంపూర్ణముగా పరిశుద్ధ పరచబడును గాక అంటున్నాడు. సంపూర్తిగా పరిశుద్ధ పరచబడును గాక. మన ఆత్మ జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆగమనమందు నిందారహితులుగా సంపూర్ణముగా ఉండినట్లు కాపాడబడునుగాక అని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఇప్పుడు మాత్రమే కాదు, కానీ ఆయన వచ్చినప్పుడు కూడా మనము ఆయన ఎదుట నిందారహితులుగా మనము కనపడాలి. అందుకే పౌలు చెప్పినట్టుగా మన తండ్రి అయిన దేవుని ఎదుట మనలను ఎలా ఉంచాలన్నమాట, పరిశుద్ధులుగాను, మరి మరక మరక ముచ్చ ఏదీ లేకుండా, మరకలు కానీ మచ్చలు కానీ ముడతలు కానీ ఏదీ లేకుండా మనల్ని పవిత్రులుగా ఆయన ఎదుట ఉంచడానికి ఆయన ఇష్టపడి ఈ లోకానికి వచ్చి మన కొరకు చనిపోయాడు. కనుక దానిని జ్ఞాపకం చేసుకొని మనం ప్రభువుని మహిమపరుద్దాం. దేవా, నువ్వు రాకపోతే, నీ పవిత్ర రక్తం కార్చకపోతే, క్షారముతో కానీ సబ్బుతో కానీ పోనటువంటి ఈ పాపపు మరకలు పోయేవి కావు. కానీ నీ రక్తం వలన మా పాపపు మరకలను కడిగి శుద్ధి చేసావు, పరిశుద్ధపరిచావు. జగత్తుకి పునాది వేయబడక మునిపే మమ్మల్ని నీలో ఏర్పాటు చేసుకొని మా కొరకు నీ కుమారుని పంపించి ఇప్పుడు మాత్రమే కాక రాబోయేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి లోకంలో కూడా మేము నీ పిల్లలంగా నీ రాకడ కొరకు నిందారహితులుగా ఎదురు చూసేటట్లుగా, సంపూర్ణులుగా ఉండినట్లుగా, పరిశుద్ధులుగా ఉండినట్లుగా నీ కాపుదల మాకు దయచేసి నడిపించు ప్రభా అని దేవుని దగ్గర అందరం తల వంచి ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేసుకుని తల వంచి.